నమస్తే, welcome to today18news. Karimnagar జిల్లా రూరల్ మండలం తీగలగుట్టపల్లి గ్రామం బృందావన్ కాలనీలో హిందూ ముస్లింల మత సామరస్యానికి ప్రతీకగా జరుపుకునే పండుగ మొహరం పీర్ల పండుగ. ఈ మొహరం ఉత్సవం ముందు 9 రోజులు పీర్లను ప్రతి గ్రామ గ్రామాన ఊరేగింపుగా తీస్తారు. ఆ ఊరేగింపులో భాగంగా పీర్ల ఉత్సవాన్ని నిర్వహిస్తున్న వారిలో మడిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ తమ తాత ముత్తాతల నుండి వారసత్వంగా వస్తుందని, ఈ ఆచారం అలానే కొనసాగుతుందని అన్నారు.
గ్రామం ఇది. ఇది 200 సంవత్సరాల చిల్లర చరిత్ర గలది. మొహర్రం పండుగ మాది ఘనంగా జరుగుతుంది. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు. ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ మా మొహర్రంలో 9 రోజులు మాకు పండుగ జరుపుకుంటాం. ఇక్కడ ప్రజలకు ఏ ఇబ్బందులైనా కూడా ఒక సంవత్సరం ఒక రోజు వచ్చేసి మంచిగా మొక్కిపోయి కుడుకలు గిట్ల ప్రసాదం వాళ్ళకి తీసుకొచ్చేస్తే my Sufi Islamic Board Karimnagar district president Madisetti Srinivas, my Mujawar ఉన్కు MD Hussain, my Mujawar ఉన్కు MD రాజమ్మోద్ బాషమియా, వీళ్ళందరూ మా కులం సూఫీ ఇస్లామిక్ వాళ్ళ మేము ఇది ఘనంగా ఇది పండుగ జరుగుతుంది. 16 తారీఖు నాడు మటికీలు, 17 తారీఖు నాడు ఉత్సవం జరుగుతుంది పండుగ. మీరు అందరూ భక్తులుగా మరి ఘనంగా జరుపుకోవాలని మా కోరిక.
ఇది ఇక్కడ ఎక్కడైనా టెంపుల్ ఉందా మీది?
మాది ఇది తీగలగుట్టపల్లె టెంపుల్, మాది బాసిరిఖానా ఉన్నది. ఆసిరిఖానాలో మా గోడలు కూడా దేవుళ్ళు కూడా ఒక 20-25 మంది మా గోడలు దేవుళ్ళు వచ్చేటోళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మా అందరికీ మా ఊరు మొత్తం తిరుగుతూ ఉంటాం 19 రోజులు. ఇంటి ఇంటికి మేము ఇవాళ కడప కడప తిరుగుకుంటా వాళ్ళ ఆశీర్వాదం పొందుతాం, భగవంతుని ఆశీర్వాదం ఇస్తాం.
ఇంకా ఇప్పుడు ఎంతమంది ప్రజలు అక్కడ మీకు వస్తారు గుడి దిక్కు?
మా గుడి దిక్కు మాకు మినిమం ఒక 1000, 2000 మంది దాకా, 2000, 3000 మంది దాకా మాకు చుట్టూ మాకు వస్తారు. వందల వందలాది మంది. కరీంనగర్ జిల్లా కాకుండా ఏది మహారాష్ట్ర, కర్ణాటక, బీదర్ నుంచి వెళ్ళి, బాంబే నుంచి వెళ్ళి, పూనా నుంచి వెళ్ళి, ఖమ్మం, కొత్తగూడెం, నిజామాబాద్, కామారెడ్డి, బాన్సువాడ.
ఇప్పుడు ఇట్లా మీరు ఈ పండుగ అనేది ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతుంది తీగలగుట్టపల్లిలో?
200 సంవత్సరాలు మా తాత, మా పూర్వలు, మా తాత ముత్తాతలది ఇది. మా తాత ముత్తాతల నుంచి మా పూర్వం మా ముజావార్లో మా అప్పటి సంధి కంటిన్యూగా నడుస్తుంది ఇది. రాదు కూడా ఆగుతలేదు.
ఓకే.
దినదినంలా పెరుగుతుంది కానీ తగ్గుతలేదు. ఇది మహా భగవంతుని కృప. మా దులే భాష.
మీ పేరు అదని చెప్పండి.
నా పేరు మాడిశెట్టి శ్రీనివాస్. మా ముజావారు మా రాజామోద్, రాజ్ మహమ్మద్, హుసేన్ భాయ్.